ఎన్టీఆర్ పాంచజన్యాన్ని చిరంజీవి ఎంచుకోవడానికి కారణం ఇదే. ఎన్ని దశాబ్దాలు అయినా సరే చిరుతో పాటు ఆయన అభిమానులు మర్చిపోలేని మూవీ ఇంద్ర. డల్గా సాగుతున్న చిరు కెరీర్కి మంచి బూస్టప్ని ఇవ్వడంతో పాటు తెలుగు చలనచిత్ర సీమలో సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది ఇంద్ర సినిమా. ఇక చిరు బర్త్డే సందర్భంగా ఆగస్టు 22న మరోసారి రీ రిలీజ్ చేశారు ఇంద్ర. రిలీజ్ అయిన అన్ని చోట్ల ట్రెమండస్ రెస్పాన్స్ని అందుకుంది Indra cinema. First time release అవుతున్న మూవీలాగా థియేటర్స్ దగ్గర జన జాతరని కూడా తలపించింది. ఈ సందర్భంగా నిర్మాత అశ్విని దత్కి చిరు ఓ గిఫ్ట్ని ఇచ్చాడు. ఇంద్రాని వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించాడు. చిరుకి ఎలాగైనా ఒక సూపర్ డూపర్ హిట్ ఇవ్వాలనే కసితో దత్తు ఈ చిత్రాన్ని నిర్మించాడు. ఈ విషయం మూవీలోని ప్రతి ఫ్రేమ్ మనకి స్పష్టంగా చెప్తుంది. అసలు ఇంద్రాని దత్తు గారు తప్పితే మరొకరు తెరకెక్కించలేరన్న అభిప్రాయం కూడా అందరిలో వ్యక్తం అవుతుంది. ఇక ఇంద్ర రీ రిలీజ్ విషయాన్ని పురస్కరించుకుని చిత్ర యూనిట్ చిరు తన ఇంటికి పిలిచి సన్మానించాడు. ఈ సందర్భంగా దత్తు గారికి ఒక విలువైన వస్తువుని గిఫ్ట్గా ఇచ్చాడు. బహుశా ఆ గిఫ్ట్ని దత్తు గారు ఊహించి ఉండకపోవచ్చు. వైజయంతి బ్యానర్ లోగోలో నందమూరి తారక రామారావు గారు కృష్ణుడుగా ఉన్న బొమ్మ ఉంటుంది. విజయం సాధించబోతున్నామనే గుర్తుగా విజయశంఖాన్ని ఊదుతుంటాడు. దాన్నే పాంచజన్యం అని కూడా అంటారు. ఇప్పుడు ఆ పాంచజన్యాన్నే చిరు ప్రత్యేకంగా తయారు చేయించి దత్తు గారికి బహుమతిగా ఇచ్చాడట. దాంతో చిరుని ఆప్యాయంగా కౌగిలించుకున్న దత్తు చిరుకి పాదాభివందనం చేయబోయాడు. వద్దని వారించిన చిరు దత్తుని హత్తుకుని మీలాంటి నిర్మాత దక్కడం మా అదృష్టం అని చెప్పారు. డైరెక్టర్ బి గోపాల్, రచయిత Chinni Krishna, dialogue writers Paruchuri brothers, music director మణిశర్మలకి కూడా చిరు శాలువా కప్పి సన్మానించాడు. ఈ మొత్తం వీడియోని వైజయంతి మూవీస్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంద్రభవనంలో సత్కారం అనే టైటిల్ని క్యాప్షన్గా ఉంచింది.